4SideTV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శివోహం కార్యక్రమంలో మనం శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవాలని, కళ్యాణాంక విశేషాలని అన్నీ కూడా చాలా సవివరంగా తెలుసుకుంటున్నాం. దాంతోపాటుగా మనకి ఈ సామాన్య జనావళికి ఉండే వివిధ సమస్యలు, ఆ సమస్యలకి సందేహాలు, మనం రుద్రాక్ష ధరిస్తే రుద్రాక్ష ఎలా ధరించాలి, అభిషేకాలు చేసుకుంటే ఏ రకంగా చేసుకోవాలి, ఏ రకమైన Shiva Lingam న్ని పూజిస్తే ఏ రకమైన ఫలితం వస్తుంది, ఇలా ఎన్నో పరమాద్భుతమైన విషయాలన్నీ కూడా మనం ఈ శివోహం కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఈరోజు కూడా మరి ఈ విశేషాలు కంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే శివుడికి మంగళ స్నానాలు చేసి మరి పెళ్ళి పందిరిలోకి తోడుకొని రాబోతున్నారు. మరి పెళ్లి పీటలు అలంకరించాక ఆ తర్వాత ఏమైంది, ఇవి ఏ రకంగా ఆ సన్నివేశాలన్నీ కూడా ముడివేయబడి ఉన్నాయి, వారు ఇద్దరూ కూడా మరి మూడు ముళ్ళు ఏ రకంగా వేసుకున్నాడు మరి శివుడు అనేది ఇత్యాది వివరాలన్నీ కూడా ఈరోజు భాగంలో మనం తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు ఒకసారి మరి ఆ పార్వతీమాతని స్తుతిస్తూ, ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి, మహాపార్వతి, మహాసరస్వతి వీళ్ళెవరూ కూడా నిజానికి వేరు వేరు కాదు. పార్వతి అంటము లక్ష్మిని పూజించటం, లక్ష్మి అంటూ పార్వతిని పూజించడం, పార్వతి అంటూ సరస్వతిని పూజించటం, ఇలా ఒక్కోసారి మనకి విచిత్రంగా తోస్తుంది. నిజానికి ఇక్కడ ఉన్నదంతా కూడా ఒకటే బ్రహ్మ పదార్థం. ఆ బ్రహ్మ పదార్థమే మనకి ఒక్కొక్కరికి విష్ణువు అవుతుంది, ఒక్కొక్కరికి శివుడు అవుతున్నాడు, ఒక్కొక్కరికి గణనాథుడు అవుతున్నాడు, ఒక్కొక్కరికి లక్ష్మీదేవి అవుతుంది, ఒక్కొక్కరికి సరస్వతి అవుతుంది. ఇవన్నీ కూడా వివిధ దేవతల యొక్క అంశాలు. అంటే ఒకే ఒక్క పదార్థానికి ఉన్న అంశాలు తప్ప ఇవన్నీ కూడా మనం వేరువేరుగా చూడకూడనిది. అందుకే ముఖ్యంగా ఈ శివకేశవులకి ఎప్పుడూ కూడా మనము భేదం చూడరాదు అనేది కూడా అంటూ ఉంటాం. మనము ఉండేది ఏదైనా సరే ఒక మూల పదార్థం అనేది కేవలం బంగారం ఉండొచ్చు. కానీ ఆ బంగారం ఇష్టమైన వాళ్ళు ఒకళ్ళు మరి ఉంగరంగా చేయించుకుంటున్నారు, ఒకళ్ళు హారంగా చేయించుకుంటున్నారు, మరొకరు చేతికి గాజుల్లా చేయించుకుంటున్నారు, మరొకరు చెవులకు కుండలాలుగా చేయించుకుంటున్నారు. కానీ ఈ యొక్క అన్నిటిలో కూడా ఉన్నది కేవలం స్వర్ణం ఒకటే అనే విషయాన్ని మనం విస్మరించరాదు. కనుక ఇక్కడ కూడా అదే రీతిలో మనం లక్ష్మి అన్న, పార్వతి అన్న, శివుడు అన్న, బ్రహ్మన్న, విష్ణు అన్న మన పిలుపులన్నీ కూడా పరిగెత్తేది, పరిభ్రమించేది ఆ ఈశ్వర కృప కోసమే, ఆ దైవ అనుగ్రహం కోసమే. అందుకని మనం యొక్క ఏదైనా సరే మీకు ఎవరిష్టమైతే ఆ యొక్క దేవుడి మీద పరిపూర్ణంగా మనసుని లగ్నం చేసి మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణాన్ని గనక కొనసాగించినట్టయితే మీకు తప్పకుండా ఆ దేవుడి యొక్క అనుగ్రహము, మోక్షము ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి. అంటే ఏదైతే మనకి మనసు ఉంటుందో ఆ మనసుకు తగ్గట్టుగా మనము ఏదైతే కోరుకుంటామో ఆ కోరికలకు తగ్గట్టుగా మనని ఆ దేవుడు అనుగ్రహించడం అనేది సంభవిస్తుంది. అయితే ఇక్కడ మనకి అర్థం కావాల్సింది ఏంటి అంటే కనుక, ఏ కోరికని మనం త్యజించాలి, ఏ కోరికను పట్టుకుని వేలాడాలి అని చెప్పి ఇక్కడ మనకి కనుక చూసినట్టయితే శివుడు ఈ ఏనుగు యొక్క చర్మాన్ని ధరించి మనకి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాడు. ఆయనకి ఎన్నో రకాల సంపదలు ఉన్నప్పటికీ కూడా ఆ సంపదలన్నిటినీ వదిలేసి తనకి ఎన్నో రకాల ఆభరణాలు ధరించగలిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని పరిత్యజించి కేవలం మరి విభూది రాసుకుని ఎందుకు సంచరిస్తాడు? అసలు ఈ యొక్క పులి చర్మాన్ని కానీ ఈ యొక్క ఏనుగు చర్మాన్ని కానీ ఆయన ధరించి ఎందుకు వెళుతూ ఉంటాడు అని చెప్పి. అయితే ఇక్కడ మరి ఒక కథగా చెప్పుకున్నప్పుడైతే కనుక ఈయన మొట్టమొదట గజాసురుడు అని, ఈ గజాసురుడి యొక్క వృత్తాంతం ద్వారా మనకి ఆయన ఈ ఏనుగు చర్మాన్ని ఎందుకు ధరించాడు అనేది అర్థమవుతుంది. అదేంటి అంటే కనుక ఈ యొక్క మహిషాసురుడు అని చెప్పి మహిషాసురుడిని సంహరించింది మనకి దుర్గాదేవి అని మనందరికీ తెలిసిందే. అయితే ఈ మహిషాసురుడికి కూడా మరి మరొక పుత్రుడు గజాసురుడు. ఈ గజాసురుడు మహిషాసురుడి కంటే కూడా నాలుగాకులు ఎక్కువ చదివిన దుర్మార్గుడు, దుష్టుడు, అనేక మందిని పట్టి పీడించే దౌర్భాగ్యుడు. మరి ఈ బ్రహ్మ గురించి ఈయన తపస్సు చేసి తనకి ఇటు స్త్రీల చేత కానీ లేదా కామోపితులైన పురుషుల చేత కానీ ఇతర దేవతల చేత కానీ ఎవరి చేతైనా సరే మరణం లేకుండా సర్వ సౌభాగ్యాల్ని అనుభవించాలని చెప్పి వరాన్ని పొందుతాడు. ఇక త్రిలోకాలన్నింటినీ కూడా అందరిలాగానే తన ఆధీనంలోకి తెచ్చుకుంటాడు. ఇటు సన్మార్గుల్ని వదలడు, అటు భక్తుల్ని వదలడు. ఇక అందరినీ కూడా ఎడతెగకుండా హింసల పాలు చేస్తూ వస్తాడు. ఇక ప్రతిరోజు కూడా అదే పనిగా అదే వ్యాపకంగా అందరినీ కూడా బాధిస్తూ వచ్చి వాళ్ళని అనేక రకాలైన బాధలకి గురి చేస్తూ వస్తాడు. ఇక అలాంటి తరుణంలో ఒకసారి కాశీ వెళ్ళి అక్కడ శివభక్తుల్ని కూడా ఇలాగే అమితంగా హింస పెట్టడానికి పూనుకుంటాడు, హింస పెడుతూ వస్తాడు. మరి కాశీ పురపాలకుడైన మరి ఆ కాశీనాథుడు ఇలాంటి పనులకి ఊరుకుంటాడా? అందుకని వెంటనే ఆయన ఈ యొక్క గజాసురుణ్ణి సంవరించడానికి తన యొక్క త్రిశూలం పెట్టి ఆయనతో యుద్ధానికి సిద్ధమయ్యట. వీళ్ళిద్దరి మధ్య కూడా అద్భుతమైన యుద్ధం జరిగాక ఇక అనేక రకాల యుద్ధాలు ముగిసిన తర్వాత చివరికి తన యొక్క త్రిశూలంతో ఆ గజాసురుణ్ణి ఒక పొడిచి పొడిచి ఇలా మనం గొడుగైతే ఎలాగైతే పట్టుకుంటామో ఆ రకంగా ఈయన్ని మరి ఛత్రంలాగా ఈ గజాసురుణ్ణి పెట్టుకుని ఇక ఒక ఆనంద నృత్యం చేసేట. ఆయన సంహారణ అనంతరం ఇటు నీటిలో ఉన్నాడో తెలియదు, ఊర్ధ్వంలో ఉన్నాడో తెలియదు, అసలు ఎంత పై ఎత్తులో ఉన్నాడో తెలియనంత ఎత్తులో ఈ యొక్క గజాసురుణ్ణి పెట్టి ఆయన ఊగిపోతున్నట్ట తన త్రిశూలం మీద నిలిపి. ఇక అప్పుడు ఈ యొక్క గజాసురుడు శివుడితో అన్నట్ట, నువ్వు అనేక రకాలైన మనుషుల్ని గెలిచిన కళ్యాణమూర్తివి, లోక కళ్యాణం కోసమే నువ్వు ఉద్భవించిన అవతార పురుషుడివి. నీ చేత చంపబడటం అంటే ఈరోజు నిజంగా అది నేను చేసుకున్న అదృష్టం కనుక ఈరోజు నేను చాలా పునీతుడినయ్యాను. ఇక ఇందుకు చిహ్నంగా నేను ఆనందభరితుడిని, నాకు నువ్వు ఒక వరాన్ని ప్రసాదించు. నువ్వు ఇంతకాలం కూడా దిగంబరుడివై తిరుగుతున్నావు, ఈ రోజు నుంచి నా చర్మాన్ని నువ్వు వస్త్రంగా ధరించి నన్ను మరి అనుగ్రహించు అని చెప్పి ఆయన స్తుతించట శివుణ్ణి అనేక రకాలుగా. అప్పుడు శివుడు ప్రసన్నుడై, గజాసుర, ఇక నుంచి నీ యొక్క చర్మము అంటే ఏనుగు చర్మం అనేది నాకు వస్త్రంగా అవుతుంది. అంతేకాదు, ఇప్పుడు ఎక్కడైతే నువ్వు ఈ రకమైన మోక్షాన్ని పొందావో ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడ ఒక శివలింగమయ్యి రూపుదాలుస్తావు. అది కుత్తిబాపేశ్వరుడు అనే నామంతో విరాజిల్లుతుంది అని చెప్పి కూడా ఆయనకి వరాన్ని ఇస్తాడట. ఇక అనంతరం ఆయన గజాసురుడి చర్మాన్ని ఒలిచి తన వస్త్రాన్నిగా చుట్టుకుంటాడట. అందుకనే మరి ఈయన ఏనుగు చర్మాన్ని ధరించడం అనేది అప్పటి నుంచి రావటం అనేది జరిగింది. ఇక ఆ తర్వాత మళ్ళీ మనం ఇంకో విషయాన్ని కనుక గమనించినట్టయితే కనుక ఇక్కడ మనిషి అనే కోరికలు ఎప్పుడూ కూడా అవి మదపు టేనుగు లాంటివి. ఈ మదపు టేనుగు అనే దానికి ఎప్పుడూ కూడా ఒక జ్ఞానం ఉండదు. ఆ మదమెక్కి కొట్టుకున్నప్పుడు ఆ ఏనుగు ఎలాంటి ఏ వస్తువునైనా కూడా సర్వనాశనం చేసేస్తూ ఉంటుంది. కనుక ఆ సత్యాన్ని గ్రహించకపోతే, అంటే నీ కోరికలకి ఎప్పుడైనా సరే ఒక కట్టుబడి లేకపోతే గనక, అవి విశృంఖలత్వంగా పెరిగిపోతూ వస్తే గనక నీ కోరికలు అనేవి అవి మదపు టేనుగుల నిన్నే పాడు చేస్తాయి, నిన్ను పతనానికి దారితీస్తాయి. కనుక ఏదో రోజు నువ్వు సంహరించబడతావు ఆ గజాసురులాగా అని ఆ యొక్క అర్థాన్ని మనకి ఎప్పుడూ కూడా తెలియజెప్పడం కోసమే శివుడు ఈ రకంగా ఈ గజాసురుడి యొక్క చర్మాన్ని మనకి ఆయన వస్త్రంగా చుట్టుకుని మనకి తెలియజేస్తాడు. అంటే అక్కడ ఏనుగు యొక్క తోలు చూడగానే ఈయన అదేంటి ఏనుగు తోలు చుట్టుకున్నాడు అనేది మనకి గుర్తు రాకూడదు. ఈ కోరికల అనే ఏదైతే ఏనుగులు ఉన్నాయో, మదపుటి ఏనుగులు ఉన్నాయో, ఆ కోరికలు మనం నియంత్రణలో ఉండాలి. లేకపోతే మన కోరికల వల్ల మనం కూడా ఏదో ఒక రోజు బాణాసురుడు లాగానే మన పతనాన్ని మనమే శాసించుకున్నట్టు అవుతుంది అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాలి అనే ఒక స్పృహతోనే మనకి ఆ రకంగా శివతత్వం అనేది నినదిస్తోంది. శివుడు ఆయన విభూది రాసుకుంటే ఒక అర్థం ఉంది, ఆయన పులి చర్మం ధరిస్తే ఒక అర్థం ఉంది, ఆయన త్రిశూలం పట్టుకుంటే ఒక అర్థం ఉంది. ఆయన అర్థం వెనక ప్రతిదీ పరమార్థమే మనం అర్థం చేసుకున్నట్టయితే. అందుకని అవన్నీ కూడా మనము తెలుసుకోవాలి. శివతత్వంలో మునిగి తేలాలి. శివతత్వం అంటే అది ఒక గంగా ప్రవాహం, అందులో మునకలేస్తే అంతకంట అదృష్టం మరొకటి ఉండదు. అది మరి శివుడి యొక్క తత్వం, అంత విశిష్టమైనది శివుడి తత్వం. ఇక ఇప్పుడు మరి పెళ్లిపీటలకి సిద్ధమయ్యారు ఎక్కటానికి. మన మహాశివుడు అందరికీ భక్తవరేడు అయిన శివుడు. గార్గాచార్యులు వారు రండి, శివుణ్ణి తోడుకుని మరి పెళ్లిపీటలు అలంకరించమనండి అని చెప్పి గార్గుడు తెలియజేస్తాడు. తర్వాత మరి చక్కగా మంగళ స్నానాలు పూర్తయ్యాయి శివుడికి. చాలా శ్రేష్టమైన దుస్తుల్ని చేత ఆయన్ని ధరింపజేశారు. నందినెక్కి పెళ్లి పందిరి వైపు కదిలేట మన మహాశివుడు. ఇక అక్కడ మళ్ళీ అంటున్నారంట, తీసుకురండి అయ్యా బాబు, పెళ్లి కూతుర్ని కూడా తీసుకురండి అన్నారు పురోహితులు. ఇక అక్కడ మన సాధ్వీమణి పార్వతీదేవిని కూడా తీసుకురావడానికి దండు కదిలిందిట. ఇక సుముహూర్త వేళ సుమంగళ స్వరాలతో దివ్య మంత్రాలు పఠిస్తూ పార్వతి శివుడిపై మంగళ అక్షంతలను వర్షిస్తూనే ఉందిట. ఎదలేని తృప్తితో, అమ్మ ఇన్నాళ్ళకి నేను కఠోర తపస్సు చేసి సాధించుకున్నాను కదా, ఇన్నాళ్ళకి నా తపస్సు ఫలించింది కదా, ఇన్నాళ్ళకి మరి జగత్ నేత, నా హృదయ నేత నా కటిసీమని అలంకరిస్తున్నాడు కదా అని ఆనందంతో ఆమె ముగ్ధురాలైందిట. అలాంటి ఆనందభరితమైన వాతావరణంలో వారి యొక్క కళ్యాణం కమనీయమే సాగుతోందిట. ఇక అప్పుడు అన్నారంట గార్గుడు, ఒక్కొక్కళ్ళు వచ్చి నీరాజనాలు సమర్పించసాగటయ్య, ఈయనమ్మ కానీయండి అయ్యా కానీయండి, తొందరగా కన్యాదానం కానీయండి అని చెప్పి గార్గేయుడు మరి ప్రేరేపించాట. ఆ తర్వాత ఇక సువర్ణ కలిస పునీత జలాలతో వరుడుని యొక్క పాదాలని కడిగి కన్యాదానం చేయించట. మరి తాంబూల చందయుత వస్త్రాలతో ఆయన్ని సత్కరింపజేశారట దైవజ్ఞులు. తిది వార నక్షత్రాలను పలుకుతున్నట్ట. ఆ రోజు ఉన్న ముహూర్తానికి ఉన్న విశిష్టత ఏంటి, పలానా నక్షత్రం, పలానా లగ్నం, పలానా వారం అని చెప్పి అవన్నీ కూడా ఆ లగ్నంకున్న విశిష్టత యొక్క తిది వార నక్షత్ర యోగ కరణాలు పంచాంగాలన్నింటినీ కూడా తెలియజేసి ఆ రకంగా తర్వాత తంతుకి ఉపక్రమించారట. ఇక ఈయన యొక్క శివుణ్ణి తమ గోత్రం, తమ కులం, తమ నామధేయం, వేద శాఖ ఇత్యాదులన్నీ కూడా త్వరగా సెలవిస్తే మేము వాటిని పఠించి ముగించాల్సి వస్తుంది అన్నట్ట. చూసారా ఎంత విచిత్రం అంటే ప్రతి ఒక్క మనిషికి కూడా ప్రవర అనేది ఉంటుంది, ఋషుల పరంపర. తర్వాత మరి ప్రతి ఒక్కరికి కూడా ఒక గోత్రం అనేది ఉంటుంది. ఆ గోత్రం ఏమిటి అవన్నీ ఉంటేనే మనం వీధి యొక్క ఈ ఆధ్యాత్మిక తంతులైనా సరే, మన పెద్దవాళ్ళకి నిర్వహించే విధి తంతులైనా సరే, ఏ తంతులో అయినా సరే గోత్రనామాలు అనేది కానీ ప్రవర అనేది కానీ అతి ముఖ్యమైన విషయాలుగా మనకి ఆ రోజు ఈ శివ పార్వతుల కళ్యాణం రోజు కూడా మనకి పురాణాలు తెలియజేసాయి. అందుకే అప్పుడు పాపం ఇవేమీ తెలియని శివుడు మౌనం వహించట.
ఆ మౌనం బయటపడకుండానే నారదుడు అదే పనిగా వీణ మీటడం ప్రారంభించట. ఎవరు చెప్పినా కూడా వీణ ఆపలేదనంట. చివరికి హిమవంతుడు బలవంతం చేసి అప్పుడు ఆ వీణను ఆపించట. అప్పుడు నారదుడు అన్నట్టు నవ్వుతూ, బ్రహ్మ విష్ణువులకే అంతు పట్టని రుద్రుడి యొక్క కులగోత్రాలను అడుగుతున్నావేమిటి? బండలకి చివరికి చివరికి ప్రభ ఉంటుందా? ఇక ఒకరోజు గడిస్తే కోటి బ్రహ్మలు గతించిపోతారేమో, అటువంటి శివుడికి ఎవరైనా ప్రవర చెప్పగలుగుతారా? మంచు కొండల వేళ ఎవడు పరబ్రహ్మమో, ఎవడు నిర్గుణుడో, ఎవడు నిరాకారుడో, ఎవడు ప్రకృతికి అతీతుడో, ఎవడు నిర్వికారుడో, పరాత్పరుడో, సమానాధిక వర్జితుడో, సమస్తము తానైనట్టు వాడు, అటువంటి సర్వనామస్థరుడు అయిన ఆయనకి గోత్రనామాలతో ప్రవరలతో ఇతరత్ర ఇతరత్ర పనేమిటి? ఇక ఆయనకి మీరు కూతుర్ని చేసుకునే పుణ్యమే పుణ్యం. అలాంటిది ఆయన యొక్క గోత్రతో మీకు పని ఏంటి, ఆయన యొక్క నామాలతో పని ఏంటి? జగదేరిగిన బ్రాహ్మడికి జంజమేలా అన్నట్టు మరి అన్నీ తనలోనే నిమిడి ఉన్న ఈ యొక్క నీ యొక్క అల్లుడికి ఇక ప్రవరతో సంబంధం లేదు, గోత్రంతో సంబంధం లేదు, అందుకే నేను ఇలాగా ఈ రకంగా వాద్యాన్ని చేశాను అని చెప్పి ఆనంద పరమశుడిని ఈ రకంగా వాద్యాన్ని ఆలపించాను అంటాడు. అప్పుడు నారదుడు వెనక ఉన్న ఉద్దేశాన్ని మరి అందరూ కూడా అర్థం చేసుకుని, ఇక ఇప్పుడు అడగండి ఏమన్నా అడిగితే అంటే అందరూ కూడా మౌనంగా ఉండిపోతారు. అప్పుడు శివుడు అంటాడు, శివుడు నాదమయుడు, శివుడికి శివమయం, నాదమే కులం. గోత్రం ఏమిటంటారా, ఆయనకి ఏముంటాయి, ఆయనకి పెట్టాల్సిన 4 నిష్ఠ పెట్టేశాం అని చెప్పి ఇక అక్కడితో ఈ యొక్క శివుడి యొక్క గోత్రము నామాలతో పని లేకుండా తర్వాత అంతా కూడా యథార్థంగా కార్యక్రమం జరిగిపోతుంది. ఎప్పుడైతే నారదుడు ఈ రకంగా శివుడికి గోత్రం అక్కర్లేదు, శివుడు నాదమే కులం, నాదమే గుణం, ఇది ఈ రకంగా గోత్ర ప్రవర ఇవన్నీ చెప్పి వాళ్ళందరికీ నాలో చివాట్లు పెట్టిన తర్వాత వాళ్ళకి అసలు సత్యం బోధపడ్డాక ఇక అసలు కర్తవ్యంలోకి రావటం అనేది ఉంటుంది. అందరికీ కూడా కనుమరుగవుతుంది, కనువిప్పైనట్టు అవుతుంది. హరిబ్రహ్మాదులు నారదుని మెచ్చుకున్నారు. ఓ గిరి జనాలులారా, ప్రవరలో అడిగే వేళ ఇది కాదు, ముహూర్తం మించిపోకుండా ముందు కన్యాదానం కానివ్వండి అన్నారు. ఓం తస్మై రుద్రాయ మహతే ఇమాం కన్యం తుభ్యమహం దదామి పారమేశ్వర భార్యార్థం బృహి గుణిష ప్రసీద సకలేశ్వర అంటూ అమ్మవారి చేతని అయ్యవారి చేతని ఉంచి కన్యాదానం చేయించట మన గార్గుడు.
ఇక ఆ తర్వాత హిమవంతుడు గార్గుడు ఆదేశానుసారం ఆయన చెప్పిన విధి విధానాలన్నింటినీ కూడా పాటిస్తూ అన్ని రకాల కోరికల్ని సముద్రాన్ని అవలీలగా తరించిన ఆనందం పొందాడట ఆ హిమవంతుడు. లోకరీతిలో ఏది ఎలా జరగాలో అలా జరిపించి మన యొక్క సంప్రదాయం ఏదైతే ఉంటుందో దాన్ని విస్మరించకుండా శివపార్వతులకి కావాల్సిన కళ్యాణ వేడుకలు వెనక ఏవైతే జరగాలో ఆ సంబరాలన్నింటినీ కూడా అమిత పరమానంద భరితుడై సాగించాట హిమవంతుడు. ఇక తర్వాత మరి లోకేశుడు కోదాత అంటూ భూమిని సృజించాడు, గిరిజా పాణిగ్రహణం కావించాడు. నమశబ్దాలతోనూ జయ జయ శబ్దాలతోనూ సభాంతరాలు నభాంతరాలన్నీ కూడా అక్కడ నిండిపోయాయట. మధ్యాహ్నం వేళ తత్వయోచిత్త స్తోత్రాలతో శివుణ్ణి స్తోత్రం చేశారట. గార్గుడి అనుమతిపై మునులంతా పార్వతిని వేద మంత్రాలతో అభిషేకించారట. దేవాదిదానం పుష్కరించి ఉచ్చరించి పర్యవేక్షి ఆచరించి ఆనందమే ఆనందమైపోతుందా అన్నట్టుగా ఉందిట ఆ వివాహ వేదిక. ఆ రకంగా వీరి యొక్క వివాహం అనేది మరి అంగరంగ వైభవమే కాదు, వేద మంత్రాలతోనూ సువర్ణ వేద జలాలతోనూ మరి వివిధ దేవతల యొక్క ఆశీస్సులతోనూ అనుగ్రహాలతోనూ మరి వారి అందరి యొక్క మొదముతోనూ కూడా పరమ మోదమై అందరికీ కూడా ఒక మహత్తరమైన గట్టికగా మిలిచిపోయిందిట శివపార్వతుల యొక్క కళ్యాణం. ఇంతటి ఆనందకరమైన ఎప్పుడూ కూడా జగతిలో కని విని ఎరగని ఈ ఆది దంపతుల కళ్యాణం ఎప్పుడైతే ఈరోజు మరి అటువంటి కళ్యాణ వేదికను ఎక్కారో ఆ దంపతులే మరి ఇప్పటికీ కూడా ఆది దంపతులుగా విరాజిల్లుతున్నారు. ఈ ఆది దంపతులను ఎవరైతే నిత్యం స్మరిస్తారో, ఎవరైతే నిత్యం ఈ ఆది దంపతుల నామాల్ని ఉచ్చరిస్తారో వారి యొక్క జీవితం మరి సుఖాలకి నెలవై కొనసాగుతూ ఉంటుంది. కలహాలకి లోటు లేకుండా వాళ్ళ ఇల్లు శాంతిగా, వాళ్ళ ఇల్లు అనేది శాంతి ప్రదంగా సాగిపోతూ ఉంటుంది. మరి రేపటి తర్వాత వీరి రేపటి భాగంలో మరి ఈ శివ పార్వతుల యొక్క కళ్యాణం తర్వాత ఇంకా ఇంకా ఏమేమి ఘట్టాలు సంబరాలు చోటు చేసుకున్నాయి ఇత్యాది వివరాలన్నీ కూడా మళ్ళీ మనం మరొక భాగంలో తెలియజేసుకుంటాం. అంతవరకు సెలవు.